Welcome to Praja Prakasam News. కోట్లు విలువ చేసే ఆస్తులు ఉండి కూడా గుప్పెడు మెతుకులు, గుక్కెడు నీళ్ల కోసం భిక్షాటన చేస్తూ జీవిస్తున్న ప్రకాశం జిల్లా కనిగిరికి చెందిన పేద బ్రాహ్మణుడు పంచాంగునుల వెంకట సుబ్బయ్య తండ్రి సుబ్బారాయుడు లేట్. జీవిత కథ వింటే ఎవరైనా సరే కంటతడి పెట్టాల్సిందే. పూర్తి వివరాల్లోకి వెళితే కనిగిరి పట్టణానికి చెందిన పేద బ్రాహ్మణుడు వృద్ధాప్యంలో ఉన్న భార్య, పెద్ద కుమార్తె మానసిక వికలాంగురాలు, రెండవ కుమార్తె కరోనాతో మృతి చెందింది. ఆమెకు ఇద్దరు మగపిల్లలు. వారు కూడా మానసిక వికలాంగులు కావడంతో కుటుంబ భారమంతా వృద్ధాప్యంలో ఉన్న వెంకట సుబ్బయ్య పైనే ఆధారపడి ఉంది.
గతంలో డ్రామాలు వేసుకుంటూ హార్మోనియం పంతులుగా బ్రహ్మంగారి భక్తుడిగా జీవితాన్ని నెట్టుకొచ్చారు. అయితే కళారంగం కనుమరుగైపోయిన ఇప్పటి పరిస్థితుల్లో గత్యంతరం లేక భిక్షాటనతో జీవిస్తున్నారు. వెంకట సుబ్బయ్య పూర్వీకులైన బేజీ నాయన పంచాంగునుల కామయ్య 311/Cలో 0:43 సెంట్లు, ముద్దజేజీ నాయన పంచాంగుల వెంకట సుబ్బయ్య 289/Cలో 0:69 రెవెన్యూ రికార్డులో RSR 1A 1B registration కార్యాలయం శాఖ ద్వారా RH 1950 నుండి 2024 వరకు manual EC computer EC record దాఖలాలు సమాచారం చట్టం ద్వారా పొందడం జరిగింది. అయితే ఇందులో రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖల హస్తం ఏమైనా ఉందా అని పలువురు అనుమానిస్తున్నారు. ఈ విషయంలో తనకు న్యాయం జరగాలని అప్పటి జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ని కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఏర్పడిన నూతన తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్ర IT మరియు మానవ వనరుల శాఖ మంత్రిని కలిసి సమస్యపై స్థానిక దళిత సంఘం నాయకులు, ప్రకాశం జిల్లా మాదిగ జర్నలిస్ట్ ఫోరం అధ్యక్షులు గురజాల బాబురావు మాదిగ స్థానిక ఇతరుల సహకారంతో కలిసి వెళ్లి వినతి పత్రం అందజేసి సమస్యను వివరించడం జరిగింది.
కామయ్య మా తాత, తర్వాత సుబ్బయ్య మా తాత, తర్వాత సుబ్బరాయుడు మా తండ్రి.
వెంకట సుబ్బయ్య,
కాబట్టి నేను ఆ పొలానికి హక్కుదారుని.
ఇంటి పేరు చెప్పు.
ఆ పొలము మామూలుగా
పొలం కాదు, ఇంటి పేరు, నీ ఇంటి పేరు చెప్పు.
మా ఇంటి పేరు పంచాగుల. మా ఇంటి పేరు పంచాగుల.
వెంకట సుబ్బయ్య.
నా పేరు వెంకట సుబ్బయ్య. నా వయసు 86.
నేను స్థానికుడిని. వాంగ్మూలం తీసుకొని మాకు గవర్నమెంట్ తరఫున కూడా మాకు న్యాయం చేస్తామన్నారు. సదరు ఆర్డీఓ గారు కూడా మాకు న్యాయం చేయాలి. మేము కనీసం 84 ఏళ్ల నుంచి ఈ ఊర్లోనే ఉన్నాం. మేము ఒక్కొక్కళ్ళు అందరూ కూడా మా ఈ ఊర్లోనే ఉన్నారని మొత్తం కూడా చెబుతున్నారు. మాకు సదరు ఆర్డీఓ ఆఫీసర్ కానీ ఎంఆర్ఓ కానీ న్యాయపరంగానే న్యాయం చేయండి, మాకేమో అక్రమంగా అయితే న్యాయం చేయొద్దు, మాకు న్యాయపరంగానే చేయమని కోరుకుంటా మనం చేస్తున్నాం.
మేమేదో అక్రమంగా అన్నీ చేసి ఉంటే ఇట్టుండదు ఇల్లు. అందరి మాదిరి లక్ష అది కాదు, మిద్దెలు కట్టుకునే వాళ్ళమే.
అందరూ మాకు 20 లక్షలు ఇస్తాము, 30 లక్షలు ఇస్తాము, కానీ మేము ఎక్కడ ఏ సంతకాలు పెట్టలేదు, ఎవిడెన్స్ లేవు.
ఏమీ లేక కదూ ఇట్టున్నది. నిన్న ఈ మధ్య.
ఏమయ్యా మీకు ఇందాక చెప్పిల్లా ఆపమని? మేము చెప్పాం కదా, ఇది పెండింగ్లో ఉంది, కేసులో ఉందని చెప్పాం మేము. మీ ఇష్టం అది. నేను ఇప్పుడు చెబుతున్నా. ఇప్పుడు మేము పోలీస్ కేసు కూడా పెట్టున్నాము. మీరు ఎందుకు ఊరకు అడవి పడతారు? వాళ్ళు నిన్న వాళ్ళు ఏం చెప్పారు? ఇప్పుడు సిండికేట్ గోపాల్ ఏం చెప్పాడు? మీరు పోయి రిపోర్ట్ చేసుకోమని చేసాం కదా, మీరు ఎందుకు తెస్తారు? అవును సార్, నాన్నతో నిన్న మాట్లాడాం కదా, ఆగమన్నాడు కదా, తేల్చుకుందాక. మీరు అంతలేక అడవుడు చేయకపోతే ఏం సార్? అవును సార్, తెమ్మన్నారు కదా, మీరు ఎక్కడికి తెమ్మన్నారు కదా, తెచ్చిందా ఉపయోగపడింది. ఇప్పుడు ఏమవుతుంది అంతలేక తొందరపడి ఎందుకు సార్? ఇప్పుడు మీ ఇప్పుడు ఏమంటే ఇప్పుడే నిన్న మీరు ఏమన్నారు? లాయర్ కాడికి రమ్మన్నారు. నేను కూడా తీయండి, నేను కూడా తెస్తా. ఇప్పుడు మేమేం కాగితాలు లేకుండా రాలేదు కదా. తీయండి సార్, తీయండి. ఏం ఇబ్బంది, మాకేం ఇబ్బంది? అవును సార్, మీరు ఎక్కడ రమ్మని చెప్పండి, మేమే రామన్నా. ఇప్పుడు నాన్నతో మాట్లాడండి కదా, పదండి. పదంపా, పా తీసుకో పంప, ఎక్కడికి రమ్మంటారు కొత్త. కానీ తగ్గము మేమేం తెల్లగాయతాల మీద రాలే, మేము రిజిస్టర్ డాక్యుమెంట్ చేసుకుని వచ్చాము సార్. మరి ఏంది మేమే కాదంటా? పోదాం పండి, పోదామండి సార్, మేమేం కాదంటున్నామా?
స్టేషన్ కాడికి రాని నేను ఆఫీస్లో కొడుకున్నాను, నా కొడుకునే లంజా కొడుకు అమ్మ వాడికి ఏమో తక్కువ ఏమి
నువ్వు రా స్వామి, ఇదిగో హలో, నువ్వు వాళ్ళని తీసుకొని రా. సుబ్బయ్య అన్న కూడా వచ్చిండు, వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటారు. మీరు ఆడికంట రండి, వాళ్ళని తీసుకొని వస్తాను.
రమ్మ నా కొడుకు రమ్మ, నేను మాట్లాడతా. 2.5 సంవత్సరాల క్రితం నాకు అడుగుతుంది డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పిన తీసేది దీన్ని.
హలో,
వాడు ఫేక్ అగ్రిమెంట్ ఇల్లు ఎవరు రాపించుకున్నాడు?
రండి.
ఫేక్ ఇల్లు ఎవరు రాపించుకున్నాడు? ఫేక్ అని చెప్పి తీసేది.
అదేలే, పవను సుబ్బయ్య వాళ్ళు వచ్చారు, రండి, వాళ్ళు రమ్మను, వాళ్ళు రమ్మను,
వాడు పక్కన ఒకడు తోడయ్యి నన్ను తీసుకోమంటే వాడి కాడికి నన్ను తీసుకోమండు.
రమ్మను రమ్మను.
అది ఫేక్ వీళ్ళు అది.
తొరటి ఆనందమాదిగ, ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. ఈరోజు కనిగిరి నివాసులైనటువంటి పంచాంగుల వెంకట సుబ్బయ్య గారు ఆస్తికి సంబంధించిన విషయాలు కనిగిరి ఆర్డీఓ గారిని కలవటం జరిగింది. నిన్న ఒంగోలు స్పందన కార్యక్రమానికి వచ్చినప్పుడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఎస్పి ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని కలిసి ఆయన యొక్క భూమిని వేరే వాళ్ళు ఆక్రమించారని చెప్పని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించి కనిగిరి ఆర్డీఓ గారికి వెంటనే ఫోన్లో మాట్లాడటం, దీని మీద 4-5 రోజులు టైం తీసుకునైనా సరే ఖచ్చితంగా నివేదిక పూర్వపూర్వాలు పరిశీలించిన తర్వాతే ఖచ్చితమైన నివేదిక ఇవ్వాలని చెప్పని ఆర్డీఓ గారికి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు మీరు వెళ్ళి ఆర్డీఓ గారితో కలిసి వివరాలన్నీ పూర్తిగా చెప్పమన్నప్పుడు మేము అందుకే ఈరోజు వచ్చి ఇక్కడ కనిగిరి వచ్చి ఆర్డీఓ గారిని కలవటం జరిగింది. మేము ఒకటే పత్రికా ముఖంగా చెప్తా ఉన్నాం, పంచాంగుల వెంకట సుబ్బయ్య గారి కుటుంబానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వారికి అండగా ఉంటామని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. మేము వాళ్ళ దగ్గర ఆ భూమికి సంబంధించిన పత్రాలన్నీ పరిశీలించిన మీదట ఆ భూమి వెంకట సుబ్బయ్య గారి పూర్వీకులది, వారులే హక్కుదారులు అని చెప్పని మాకు నిజానిజాలు తెలిసిన మీదటే మేము కలెక్టర్ గారిని కలిసాం, అట్లాగే ఇక్కడ ఆర్డీఓ గారిని కలిసాం. మరి దీని మీదట కొంతమంది వ్యక్తులు ఈ భూమి మాకు అమ్మేరు, ఇది మాది అని చెప్పని కొంతమంది స్వార్థపరులు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ నాయకత్వంలో తీవ్రంగా ఖండిస్తూ మేము ఖచ్చితంగా ఎవరైతే బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి వెంకట సుబ్బయ్య గారి కుటుంబానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అండగానే ఉంటుందని చెప్పని తెలియజేసుకుంటూ ఆర్డీఓ గారు దీని మీద ఒక 4-5 రోజుల్లో ఒక నివేదిక కలెక్టర్ గారికి పంపిస్తామని చెప్పడం జరిగింది. ఆ ఆర్డీఓ గారి మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా పూర్వపరాలన్నీ కూడా నిజాయితీగా అధికారిగా ఒక ఆర్డీఓ గారు పరిశీలించి ఆ కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ఎవరైతే ఈ భూమి రిజిస్ట్రేషన్ చేసుకుని మాదని చెప్పుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంటు, వాళ్ళకి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో ఆ డాక్యుమెంటు వాళ్ళకి ఏ విధంగా ఆ రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి భూమి వచ్చిందో ఆ డాక్యుమెంట్ మొత్తం కూడా ఆర్డీఓ గారికి సబ్మిట్ చేయాలని చెప్పని మేము నిర్ణయించుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ వెంకట సుబ్బయ్య గారు మాకు బంధువులు కాదు, లేకుంటే కొన్నవాళ్ళు మాకు శత్రువులు కాదు. కానీ ఇక్కడ మేము ఏదైతే ఉందో మేము న్యాయం పక్షాన్ని నిలబడతాం. ఆ భూమి నిజంగా వెంకట సుబ్బయ్య గారు చెప్పేది కానీ అన్యాయం అయితే మేము ఖచ్చితంగా కొన్న వాళ్ళకి అండగా నిలబడతాం. మరి వీళ్ళు ఒక బ్రాహ్మణ కులానికి పుట్టినటువంటి వీళ్ళు ఒక పేదరికంలో ఉన్నప్పుడు వీళ్ళ భూమిని ఆక్రమించడం అనేది చాలా అన్యాయంగా మేము ఖండిస్తా ఉన్నాం. నిజంగా మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్ ఏదైతే ఉందో అది జెన్యున్ గానే అయితే మేము ఖచ్చితంగా మీకే అండగా నిలబడి వీళ్ళు మాట్లాడేదాన్ని మేము కూడా ఖండిస్తాం. కాబట్టి మీరు ఎవరైతే తీసుకున్న భూమి ఉన్నారో వాళ్ళు మీరు ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చి మీ డాక్యుమెంట్ మొత్తం కూడా పరిశీలించుకొని మరి ఆ విధంగా న్యాయం చేసుకోవాలని చెప్పని తెలియజేసుకుంటూ, లేదంటే మేము ఖచ్చితంగా వెంకట సుబ్బయ్య గారి కుటుంబానికి అండగా నిలబడతాం. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు అవసరమైతే మందకృష్ణ మాదిగ గారిని కనిగిరి కూడా తీసుకొచ్చి చలో కార్యక్రమాన్ని కూడా పెడతామని చెప్పని మేము తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పని ఆర్డీఓ గారికి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది.